హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో ఎన్నిసార్లు తిన్నా బోర్ కొట్టని రెసిపీ బిర్యానీ. బిర్యానీ అంటే నచ్చని వాళ్ళు ఎవరూ ఉండరు. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరికీ ఇష్టమే. అలాంటి బిర్యానీని పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తో అందరికీ నచ్చేలా ఎలా చేయాలో చూపించబోతున్నాను, చూసేయండి. నేను ఇక్కడ టూ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత టూ టు త్రీ స్పూన్స్ కారం యాడ్ చేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, టూ టు త్రీ స్పూన్స్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. Half spoon garam masala, two to three spoons అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలి. నేను టూ కేజీ తీసుకుంటున్నాను కాబట్టి హాఫ్ లీటర్ పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. అదే వన్ కేజీ తీసుకుంటే పావు లీటర్ పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుంది. పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత లెమన్ని కూడా యాడ్ చేసుకోవాలి, లెమన్ జ్యూస్ని. లెమన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసేసుకోవాలి. పెరుగు ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టేటట్టు పూర్తిగా కలిపేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ అవర్ వరకు దీన్ని ఇలానే విడిచిపెట్టేయాలి. వన్ అవర్ తర్వాత మనం బిర్యానీ ప్రాసెస్ని స్టార్ట్ చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద బిర్యానీ పాట్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత హోల్ బిర్యానీ మసాలాలు మొత్తం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి జస్ట్ టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. మనం కేజీ రైస్తో బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటే మీడియం సైజ్ ఉండే ఆనియన్స్ని ఫోర్ తీసుకోవాలి. అది కొంచెం పెద్ద సైజ్ ఆనియన్స్ అయితే త్రీ తీసుకుంటే సరిపోతుంది. నేను టూ కేజీ బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నాను, అందుకే ఆనియన్స్ని ఎయిట్ తీసుకుంటున్నాను, మీడియం సైజ్ ఉండేవి. ఇప్పుడు ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని four to five chillies add చేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న కొత్తిమీర ఇంకా పుదీనాని తీసుకోవాలి. నార్మల్ మీడియం సైజ్గా ఉండే కట్టనైతే తీసుకుంటున్నాను. టూ కేజీ చికెన్ కాబట్టి నేను ఇక్కడ చూపిస్తున్న కట్టతో కొత్తిమీరని ఇంకా పుదీనాని తీసుకుంటున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర ఇంకా పుదీనాని యాడ్ చేసుకోవాలి. పూర్తిగా యాడ్ చేయకుండా హాఫ్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మిగతా హాఫ్ మనం లాస్ట్లో యాడ్ చేసుకుంటాం బిర్యానీలో. కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత మనకి ఆనియన్స్ మెత్తగా మగ్గిపోవాలి, ఇంకా కలర్ చేంజ్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి బ్రౌన్ కలర్ రావాలి ఆనియన్స్, ఇంకా మెత్తగా మగ్గిపోవాలి. అలా అయితేనే మనకి బిర్యానీ టేస్ట్గా ఉంటుంది. ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్న గరిటెతో హాఫ్ కేజీకి ఒక గరిటె చొప్పున మనం ఎన్ని కేజీలు అయితే అన్ని గరిటెల్ని యాడ్ చేసుకోవాలి. నేను టూ కేజీ బిర్యానీ కాబట్టి నాలుగు గరిటెల్ని యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన లేకుండా మంచి స్మెల్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయితే మనకి బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ గరం మసాలాని వేసుకుంటున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక జస్ట్ టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. గరం మసాలాని ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాలని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కేజీకి మీడియం సైజు ఉండే టమాటాలని మూడు తీసుకుంటున్నాను. కొంచెం చిన్న సైజు ఉండే టమాటాలు అయితే నాలుగు తీసుకోండి. మరి టమాటాలని ఎక్కువగా యాడ్ చేసుకుంటే మనకి బిర్యానీ కొంచెం పుల్లగా వచ్చేస్తుంది. అందుకే టమాటాలని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు, కరెక్ట్గా యాడ్ చేసుకోండి. టమాటాలని మనం మెత్తగా ఉడికించుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇందులో మనం చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ని వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేయకూడదు, ఎందుకంటే ఇందులో పెరుగులో ఉండే వాటరే కొంచెం మనకి ఎక్కువగా బయటకు వస్తుంది. ఇప్పుడు పూర్తిగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం ఈ చికెన్కి పట్టేటట్టు పూర్తిగా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మనకి చికెన్ అనేది ఎయిటీ పర్సెంటేజ్ ఉడికిపోవాలి. ఇప్పుడు చికెన్ ఉడికేలోపు మనం రైస్ని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ఈ బౌల్తో రైస్ తీసుకుంటున్నాను. టూ కేజీ రైస్ కూడా నాకు దీన్ని నింపుగా వచ్చింది. ఇలా ఒక బౌల్లోనే మనం రైస్ని మొత్తం తీసుకోవడం వల్ల వాటర్ వేసుకునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, కొలత అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు రైస్ని ఒకసారి వాష్ చేసుకొని వాటర్ వేసి నానబెట్టేసుకోవాలి. రైస్ని నానబెట్టేసుకున్న తర్వాత ఒకసారి చికెన్ చూడండి. చికెన్ మనకి కొంచెం దగ్గరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో two to three spoons chicken మసాలాని యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలాని మాత్రం స్కిప్ చేయొద్దు, ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని మనకి గ్రేవీ ఇంకొంచెం దగ్గరగా అయినంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం దగ్గరగా అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒకసారి టేస్ట్ చూడండి, మీకు ఏమైనా ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. నాకు కొంచెం కారం తక్కువైంది, నేను కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పూర్తిగా మనకి చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చూడండి. గ్రేవీ అయితే దగ్గరగా అయింది. చికెన్ ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకొని మనం ఇందులో నుంచి పీసెస్ని తీసేసుకోవడమే. చికెన్ కూడా మనకి సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇలా ఎయిటీ పర్సెంటేజ్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నుంచి ఓన్లీ చికెన్ పీసెస్ని మాత్రమే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. గ్రేవీని తీసుకోకూడదు, గ్రేవీని ఇందులోనే విడిచిపెట్టేయాలి. ఓన్లీ చికెన్ పీస్ని మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి మనం చికెన్ తీసేసుకున్న తర్వాత ఓన్లీ గ్రేవీని ఇలా విడిచిపెట్టేయాలి. ఇప్పుడు ఇందులోనే మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి.
నేను ఈ బౌల్తో రైస్ తీసుకుంటున్నాను కాబట్టి ఒక బౌల్కి ఒకటిన్నర బౌల్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అంటే ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మీ టేస్ట్ని బట్టి ఉప్పుని యాడ్ చేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర ఇంకా పుదీనాని మనం స్టార్టింగ్లో తీసి పెట్టేసాం కదా, ఆ కొత్తిమీర పుదీనాని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత వాటర్ని మరిగించుకోవాలి. మనకి వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ని యాడ్ చేసుకోవాలి. ఓన్లీ రైస్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలానే ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ని వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. ఇది కరెక్ట్గా మిక్స్ చేయకపోతే మనకి మధ్య మధ్యలో గ్రేవీ ఉండిపోతుంది. అందుకే పూర్తిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాలు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పది నిమిషాలకి మనకు కొంచెం దగ్గరగా అవుతుంది. ఇలా దగ్గరగా అయిన తర్వాత మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని దమ్ చేసుకోవాలి. మనకు దమ్ చేయడానికి twenty to twenty five minutes పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ మనం దమ్ చేసుకోవాలి. మీకు నచ్చితే ఇందులో జీడిపప్పును యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాలు మనం దమ్ చేసుకోవాలి. మనకి రైస్ ఉడికినంత వరకు మనం చూసుకొని దమ్ చేసుకోవాలి. కింద నుంచి పూర్తిగా కలుపుకోవాలి. అలా అయితేనే మనకి రైస్ ఈవెన్గా ఉడుకుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మనం దమ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా మనం చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేశారంటే మీకు తప్పకుండా నచ్చుతుంది. లాస్ట్లో మీకు కావాలంటే ఇంకో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నా సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ Dum biryani అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Please do subscribe our channel.